ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నవరాత్రుల్లో 5వ రోజు అమ్మవారిని మహాలక్ష్మి అవతారంగా మా గుడిలో చూడవచ్చును. మా గుడి సత్యనారాయణపేట గుంతకల్లు సత్యనారాయణపేటలో ఉంది. గాలికాంబాదేవి గుడి అండి ఇది. ఇక్కడ అమ్మవారికి నవరాత్రుల్లో బాగా ఉత్సవాలు జరుగుతాయండి. 5వ రోజు ఇక్కడ హోమం జరుగుతుంది. అలాగే అందరు ముత్తైదువులంతా కూడా తాము తెచ్చుకున్నటువంటి వడిబియ్యాలని అమ్మవారికి కడతారండి. ఇక్కడ నేను కూడా అదే పని చేస్తూ ఉన్నాను. మహాలక్ష్మీదేవి అష్టలక్ష్ముల్ని మనం స్మరిస్తాం కదండి. లక్ష్మి లక్ష్యం ఉంటేనే మనం అన్నిట్లో కూడా ముందుకు వెళ్ళగలుగుతామండి. ఈ రోజు నుంచి అంటే ఈరోజు 5వ రోజు, ఈరోజు లక్ష్మీదేవి నుంచి రేపు లలితాదేవి స్తోత్రము మరియు లలితాదేవి యొక్క ఆరాధన జరుగుతుందండి. తర్వాత శారదాదేవి ఆరాధన, ఇలాగా ప్రతిరోజు ఒక దేవిని ఒక్కొక్క రూపంగా కొలుస్తూ ఉంటాం కదా. ఈరోజైతే అమ్మవారు మహాలక్ష్మీదేవిగా చాలా చక్కగా అలంకారం చేశారండి. ఈవిడ కస్తూరి గారు చాలా బాగా చేశారు. చూడబుద్ధి అవుతుంది అమ్మని చూసిన కొద్దీ, అంత బాగా కనిపిస్తూ ఉన్నారు. ఆవిడ కూడా చాలా చక్కగా తయారైనారండి. ఈరోజు శుక్రవారం కదా, అమ్మవారిలాగా నేను కూడా తయారవుతాను అన్నట్టుగా తయారుగా ఉన్నారండి ఆవిడ కూడా చాలా చక్కగా. అయితే ఈరోజు అమ్మవారికి నేను వడిబియ్యం పోస్తూ ఉన్నానండి. నేనే కాకుండా 5 మంది చేత నేను తీసుకెళ్ళిన వడిబియ్యాన్ని పెట్టిస్తూ ఉన్నాను. అక్కడున్న ముత్తైదువులు 5గురు వచ్చేసి ఆ వడిబియ్యము రవికెల గుడ్డలో కట్టారండి. మనకెంతో పుణ్యం అంటే ఈ కార్యం చెయ్యాలంటే కూడా మనకు అదృష్టం ఉండాలి కదండి. మనం గొప్పలకి పోకుండా మనకున్న దాంట్లో ఒక రవిక గుడ్డ అయినా సరే తీసుకొని వెళ్ళేసి మన దగ్గర ఉన్నటువంటి బియ్యము, పసుపు కొమ్ములు, ఖర్జూర పళ్ళు, కొబ్బరి కుడకలు, ఇలాంటివి, పసుపు కుంకాలు, గాజులు అమ్మవారికి ఇచ్చిన అమ్మగారి చాలా సంతోషిస్తారండి. అమ్మకు మనం ఇంతకంటే ఏం చేసుకోలేమండి. మనకున్న కలిగిన దాంట్లో ఇచ్చేసి సంతృప్తిగా ఆ అమ్మను మనం ఏం కోరినా కూడా తీర్చేటటువంటి కల్పతరు అండి అమ్మవారు. అయితే ఇక్కడ ఈ పెద్దవాడు చూడండి, చాలా ఏజ్ ఉన్నా కూడా ఎప్పుడు కూడా గుడికి వచ్చి సేవ చేస్తూనే ఉంటారండి. ఈవిడ ప్రతి పౌర్ణమి రోజున సత్యనారాయణ వ్రతం కూడా జరుగుతుంది. అక్కడ కూడా వచ్చి తనకు చేతనైన సహాయాన్ని అందిస్తూ ఉంటారు ఆవిడ. ఆవిడకు నిజంగా ధన్యవాదాలండి. అలాగే ఇక్కడ మిగతా వాళ్ళు కూడా వడిబియ్యాలు కట్టేస్తూ ఉన్నారండి. మేమైతే చాలా సంతోషంగా అమ్మకు సేవ చేసుకుంటూ ఉన్నాము. అదే కాకుండా ఇది అయిపోగానే 10:30 తర్వాత మనకు రాహుకాలం వస్తుంది కదండి. రాహుకాలం వచ్చేలోపు వడిబియ్యాలు పోయాలని చెప్పేసి చేస్తూ ఉన్నాము. తర్వాత ఈరోజు హోమం కూడా జరుగుతుందండి అమ్మవారి ముందు. ఆ వడిబియ్యంలో అలాగే నాణ్యం కూడా మనకు తోచినంత దక్షిణ పెట్టేసి అమ్మకు వడిబియ్యం కట్టేసి ఆ కస్తూరికి ఇచ్చేస్తే ఆవిడ తీసుకెళ్ళి అమ్మవారి ముందు మనం కట్టిన వడిబియ్యం పెడతారండి. సంతోషంగా అమ్మకు మేము భక్తితో అందరు కూడా పాటలు కూడా పాడుకుంటూ అమ్మను స్మరించుకుంటూ ఆ రోజు గడిపేశామండి. ఐదో రోజు మీకు కూడా చూపిద్దాము ఆ గుడి అలంకారం ఎలా ఉందని చిన్న వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్, అంతే. ఇక్కడ అమ్మకు నేను ఒక చిన్న గీతం, నాతో పాటు మిగతా వాళ్ళు కూడా ఆలపించారు. చిన్నగా మహాలక్ష్మి పాట పాడుకున్నామండి. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు. సోమునితో బుట్టువట సొంపు కళలకే మరుదు, సోమునితో బుట్టువట సొంపు కళలకే మరుదు. కోమలాంగి ఈ చూడి కుడుతనాంచారి చూడరమ్మ సతులార, శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడుతనాంచారి శోభానే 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 శోభానే. అంతే అండి. ఈ విధంగా పాడుకుంటూ మేమంతా కూడా అమ్మకు నీరాజనం కూడా అర్పించేసినామండి. తర్వాత హోమంకు సిద్ధం చేయమంటూ పంతులు గారు వచ్చేసి హడావుడి పెట్టేశారు. దాంతో మా భక్త బృందం అంతా కూడా ఇంకా చాలు అని చెప్పేసి అమ్మకు మరలా మనం సేవ చేసుకుందామని చెప్పేసి ఆ రోజుతో ముగించేసుకున్నాం ఫ్రెండ్స్ పాటతోటి. ఇంకా ఇంకా 2-3 పాటలు అందరూ కలిసి పాడుకున్నాము. చాలా చక్కగా హాయిగా సంతోషంగా అనిపించింది అమ్మ ముందు మేము ఈ సేవ చేస్తూ ఉంటే చాలా బాగుందండి ఆ రోజు. అలాగే రాహుకాలంలో దీపాలు కూడా వెలిగించుకున్నామండి మేము గుడిలో. అంతే అండి. అందరికీ నమస్కారం.